మనిషి జీవితాన్ని నాశనం చేసేది ఫస్ట్ ఆఫ్ ఆల్ బద్ధకం. ఆ బద్ధకాన్ని నువ్వు ఎప్పుడు ఎంత తొందరగా వదిలేస్తే అంత తొందరగా నువ్వు సక్సెస్ అవుతావు. అర్థమవుతుందా? నీకు డబ్బు కావాలన్నా, సుఖం కావాలన్నా, అన్నీ కావాలన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కష్టపడాలి. కష్టపడాలంటే బద్ధకాన్ని వదిలేయాలి. నువ్వు ఎప్పుడైతే బద్ధకాన్ని వదిలేస్తావో అప్పుడే నువ్వు లైఫ్లో సక్సెస్ అవుతావు. అర్థమవుతుందా? ఎప్పటికీ కంఫర్ట్ జోన్లో ఉండకు. కంఫర్ట్ జోన్లో ఉంటే నువ్వు లైఫ్లో ఎప్పటికీ సక్సెస్ కావు. ఎప్పటికీ నీకు టైం టు టైంకి ఫుడ్, టైంకి బట్ట, అన్నీ టైం టు టైం దొరికినాయి అనుకో, నువ్వు ఎట్లా వర్క్ చేస్తావు? చెయ్యవు కదా. సో నీకు ఏదైనా ఒకటి లోటు ఉంటేనే సో అప్పుడు నువ్వు నీ నీలో కసి పెరుగుతుంది. అప్పుడు నువ్వు సక్సెస్లో అంటే ఇప్పుడు నువ్వు ఒక పొజిషన్కి వెళ్ళాలనుకుంటావు. అదే నీకు అన్నీ ఉన్నాయి అనుకో, కంఫర్ట్ జోన్లో ఉన్నావు అనుకో, నీకు బద్ధకం కాబట్టి నువ్వు చేయలేకపోతావు. ఒక్కొక్కడి మైండ్ సెట్ బద్ధకం ఉండడం వల్ల వాడు ఏం చేయలేకపోతాడు. చాలామంది ఉన్నారు అలాంటి వాళ్ళు. మీ బద్ధకాన్ని వదులుకోర్రి, అప్పుడు మీ లైఫ్లో ఒక పొజిషన్లో ఉంటారు. ఎప్పటి కంఫర్ట్ జోన్లో ఉండకండి, సరేనా? కంఫర్ట్ జోన్లో ఉంటే మీ లైఫ్ నాశనం అవుతుంది, గుర్తుంచుకోర్రి, సరేనా? రైట్ మరి.